ఇద్దరి మనసుల్లోనూ మేడను గురించిన ఆలోచనలే. గంట తర్వాత రెప్పలంటుకున్నాయి. భళ్ళున తెల్లవారింది. అడవంతా మేలుకున్నట్లు రకరకాల పక్షులు గోలగోలగా అరుస్తున్నాయి. కాని చాందినీ వాళ్ళు మాత్రం లేవలేదు. గంగ ఓసారొచ్చి తొంగిచూసి వెళ్ళిపోయింది. మరో అరగంటకి నాథ్ లేచాడు. ఓసారి చాందినీకేసి చూశాడు. ఆమె గాఢ నిద్రలో ఉంది. అమ్మాయిగారు అంటూ వచ్చింది గంగ కాఫీ ట్రేతో. ఆమె రావడం చూసి నాథ్ గబాల్న కళ్ళు మూసుకున్నాడు. గంగ దగ్గరగా వచ్చి పిలిచింది చాందినీని. త్రుళ్ళిపడి కళ్ళు తెరిచింది చాందిని. ఆమె కళ్ళు నిద్రలేం వల్ల ఎర్రగా ఉన్నాయి. ఏంటమ్మా, రాత్రి నిద్రపట్టలేదా? ఆప్యాయంగా అడిగింది గంగ. లేచి ఒళ్ళు విరుచుకుంటూ అంది చాందిని. కొత్త చోటు కదా, ఒకటి రెండు రోజులు పట్టదు. ముందు కాఫీ తాగండి, బద్ధకం ఇట్టే పోతుంది. కాఫీ కప్పు అందిస్తూ అంది గంగ. కప్పు అందుకుని thanks చెప్పింది చాందిని. గంగ నాదిని కూడా లేపింది. అతనప్పుడే మెలకు వచ్చినట్లు త్రుళ్ళిపడి చూశాడు. నాద్, బెడ్ కాఫీ రెడీ. చూసావా గంగ ఎంత చురుకైన పిల్లో. మనం బెడ్ కాఫీ తాగుతామని కూడా తెలుసుకుని కళ్ళు తెరవకముందే కాఫీ అందిస్తోంది, మెచ్చుకోలుగా అంది చాందిని. నాద్ నవ్వుతూ కాఫీ అందుకున్నాడు. మా వాళ్ళు లేచారా అంది చాందిని కాఫీ తాగుతూ. లేచారన్నట్టు తలూపింది గంగ. స్నానాలు కానిచ్చి సిద్ధంగా ఉండమను, మేం కూడా రెడీ అయిపోతాం అన్నట్లు ఆ పల్లె ఇక్కడికి ఎంత దూరంగా ఉంటుంది అంది చాందిని. పదిహేను కిలోమీటర్లు ఉండొచ్చమ్మా. మరంతదాకా జీప్ వెళుతుందిగా? వెళుతుంది, కానీ పది కిలోమీటర్ల దూరం ఉండగానే వాళ్ళకి మీరు కనిపిస్తారు. ఏంటి? త్రుళ్ళిపడింది చాందిని. అవును, ఈ భవంతికి ఇటువైపు బ్రహ్మాండమైన లోయుంది, అటువైపు పెద్ద పెద్ద కొండలుంటాయి. మీ జీప్ వస్తుంటే కొండ మీదుండే ఆ పల్లెల్లో వాళ్ళకి కనిపిస్తుంది. వాళ్ళు జాగ్రత్త పడతారు. జాగ్రత్త పడతారా? అంటే అక్కడికి ఎవరూ వెళ్ళకూడదా? విస్మయంగా అంది చాందిని. చురుగ్గా చూసింది గంగా. ఇవన్నీ తెలియకుండానే వచ్చారా? నిజంగానే నాకు తెలీదు గంగా. వాళ్ళు ఒక్క పోలీసులు మాత్రమే రానివ్వరని విన్నాం. తెలియని వాళ్ళొస్తుంటే అడ్డగిస్తారు. మరైతే మమ్మల్ని రానివ్వరా? ఆదుర్దాగా అన్నాడు నాదు. రానియొచ్చు, కానీ వాళ్ళ జోలికి పోతే మాత్రం ఊరుకోరు. వాళ్ళ జోలికి మేం వెళ్ళం నవ్వింది చాందిని. మరెందుకు పనిగట్టున అక్కడికి వెళ్ళడం? కళ్ళు చిట్లించి అదోలా చూస్తూ అంది గంగా. ఏం లేదు, పోలీసులు కూడా అలవిగాని ఆ పల్లెని పల్లె ప్రజల్ని చూడాలని చూసి వాళ్లతో మాట్లాడి వాళ్ళ ఉద్దేశాలు తెలుసుకుని మా దారిని మేం పోతాం. అంతేనా? కానీ నేను మరోలా విన్నానే. ఏం విన్నావు? మీ వాళ్ల పిల్ల ఎవరో కనిపించడం లేదని, ఆ పిల్ల ఈ పల్లెల్లో ఉందేమో అన్న అనుమానంతో వచ్చారని. త్రుళ్ళిపడ్డారు మేఘనాథ్ చాందిని. వెళితే వెళ్లారు గాని వాళ్లతో చాలా జాగ్రత్తగా మాట్లాడండి, వాళ్ళు చాలా తెగించిన వాళ్ళు అని కాఫీ కప్పులు అందుకుని వెళ్ళిపోయింది గంగా.
ఈ విషయం ఈమెకెలా తెలిసింది? విస్మయంగా అన్నాడు నాదు. ఏముంది, మనవాళ్లే బాగుంటారు. అయినా మనకొచ్చిన నష్టం ఏముందిలే, మనం అన్నింటికీ తెగించి వచ్చాంగా తేలిగ్గా అంది చాందిని. తర్వాత ఇద్దరూ స్నానపానాలు టిఫిన్లు పూర్తి చేసుకున్నారు. అప్పటికే జీపు సిద్ధం చేశారు స్వామి వాళ్ళు. అమ్మయ్యా, జీపు వచ్చేసిందా? మళ్ళీ అంత దూరం నడవాలేమో అని హడలిపోతున్నాను తేలిగ్గా నిట్టూరుస్తూ అంది చాందిని. పగలు కదా, కాస్త కష్టపడితే వచ్చింది అన్నాడు స్వామి. ఇంక బయలుదేరదామా అన్నాడు జోసఫ్. దారి అది తెలుసుకున్నారుగా అన్నాడు నాదు. తెలుసుకున్నాం సార్. అయితే పదండి. అందరూ జీప్ దగ్గరికి నడిచారు. చాందిని నాదుల చేతుల్లో చిన్న చిన్న బ్యాగ్స్ ఉన్నాయి. గంగ ఓ కేన్ బుట్ట తెచ్చి జీపులో పెడుతూ, ఇందులో తినడానికి టిఫిన్లు, తాగడానికి నీళ్లు ఉన్నాయి, ఆకలైనప్పుడు తినండి అంది. Thanks అంది చాందిని. అంతా జీప్ ఎక్కారు. గంగ ఓ పక్కగా నిల్చుంది. జీప్ కదిలింది. అమ్మాయిగారు బిగ్గరగా పిలిచింది గంగ. ఏంటి అంది చాందిని కూడా బిగ్గరగా. అక్కడ జాగ్రత్తగా ఉండండి, ఎవరితోనూ తగ్గు పెట్టుకోకండి. అలాగే. భోజనానికి ఇక్కడికి వచ్చేయండి. అలాగే. పెందరాళే వచ్చేయండి. అలాగే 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 నవ్వింది చాందిని చెయ్యి ఊపుతూ. కారు కనుమరుగయ్యేంతవరకు చెయ్యి ఊపి వెనక్కి తిరిగిన గంగని చూసి, పాపం పిచ్చిగంగ అంది అప్రయత్నంగా. జీపు ఘాట్ రోడ్డు మీద మెల్లగా సాగుతోంది. ఇరువైపులా బ్రహ్మాండమైన లోయలున్న ప్రకృతి రమణీయంగా ఉంది. చెట్లతో ఎటు చూసినా పచ్చగా ఉంది. పక్కగా చిన్న చిన్న సెలయేళ్లు చిరుసవ్వడి చేస్తూ పారుతున్నాయి. పగలే అయినా చెట్ల వల్ల అంతా చీకటిగా ఉంది. చందా, వీడియో కెమెరా పెట్టావుగా అన్నాడు మేఘనాథ్. పెట్టాను అందామె. జీప్ శబ్దానికి కుందేళ్లు, లేళ్లు లాంటి చిరుజంతువులు కంగారుగా పరుగులు తీస్తున్నాయి. చెట్ల మీద పక్షులు గోలగోలగా అరుస్తున్నాయి. అయితే జీపులో మాత్రం నిశ్శబ్దంగా ఉంది, ఎవరూ మాట్లాడకపోవడంతో. అందరూ అలా మౌనంగా ఉంటే అదేదో సంతాప సభకెళుతున్నట్లు అనిపించింది మేఘనాథ్కి. అందుకే, స్వామి ఏమన్నా కబుర్లు చెప్పవయ్యా అన్నాడు స్వామికేసి చూస్తూ. కబుర్లా? నేనా? నవ్వాడతను. ఏం నీకు కబుర్లు రావా? ఎందుకు రావు? అయినా రావంటే మాత్రం మీరు నమ్ముతారా? అందులో పోలీసు మనిషిని, దొంగలు, దోపిడీలు. స్వామి కంగారుగా అన్నాడు జోసఫ్. స్వామి ఆపేశాడు. నీకు మతుందా? విసుగ్గా అన్నాడు జోసఫ్. స్వామికి అర్థం కాలేదు. ఇప్పుడేమైంది అన్నాడు అయోమయంగా. ఏమైందా? కొంప మునుగుతుంది. ఇప్పుడు మనం వెళుతుంది ఎక్కడికి? అదే ఆ పల్లెకి. అవునా? పోలీసుల్ని పది ఆమళ్ల దూరం నుంచే పల్లెకి వెళుతున్నాం. అది అమ్మగారి మనుషులుగా. ఇప్పుడు నువ్వు పోలీసులు, దొంగలు, దోపిడీలు, లాకప్డెత్తలు అని మాట్లాడవనుకో, మన కర్మకాలి ఆ మాటలు వాళ్ళ దాకా వెళ్ళాయనుకో, అంతే సంగతులు. ఇక మనం తిరిగి వెళ్ళనక్కర్లేదు, ఇక్కడే తవ్వి పాతరేస్తారు వాళ్ళు విసుగ్గా అన్నాడు జోసఫ్. స్వామి మొహం కళతప్పింది. నిజమే, నేనంత దూరం ఆలోచించలేదు అన్నాడు మెల్లగా. పోనీ ఇంకనైనా ఆలోచించు. పోనీ ఇంకేమైనా కబుర్లు చెప్పండి జోసఫ్, బోరు కొడుతోంది అన్నాడు మేఘనాథ్. ఏం చెప్పను? మీ ఇష్టం.
ఆ మీ ఊరిని గురించి చెప్పు. అలాగే చెప్తాను, కానీ ఒక్క మాట, జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ అన్నాడు జోసఫ్. ఏంటి? ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకొచ్చాం? గేదెలు కాయడానికి, గొణుక్కుంది చాందిని. ఏంటి అన్నాడు స్వామి. ఏం లేదులే, సర్దుకుంది చాందిని. చెప్పు జోసఫ్ అడిగాడు మేఘనాథ్. మనం అడవుల్ని, అడవి తల్లి అందాల్ని చూడ్డానికి మాత్రమే ఇక్కడికొచ్చాం. పల్లె కోసం కానీ పల్లెలో ఉండే జనం కోసం కానీ కాదు. ఎలాగూ ఇంత దూరం వచ్చాం కాబట్టి ఈ పల్లెని గురించి ఏవో కథలు విన్నాం కాబట్టే చూడాలనుకున్నాం అన్నాడు జోసఫ్. ఈ మాట ఇప్పటికీ వంద సార్లు చెప్పావు జోసఫ్, విసుగ్గా అంది చాందిని. అతను నవ్వాడు. నిజమేనమ్మా, నా భయం నాది. మీ ఉత్సాహం అది చూస్తుంటే ఏం మాట్లాడతారో, ఏం పీకల మీదకొస్తుందోనని కంగారుగా ఉంది, అందుకే. నీకేం భయం లేదు, మేం చాలా జాగ్రత్తగా మాట్లాడతాం. ఎవరినీ నొప్పించం, వాళ్ళకి చెప్పం, పొమ్మన్నా నోరెత్తకుండా తిరుగుముఖం పడతాం, సరేనా? సరే చెప్పండి, ఎలాంటి కబుర్లు కావాలి మీకు? ఉత్సాహం తెచ్చుకుంటూ అన్నాడు జోసఫ్. గెస్ట్ హౌస్ గురించి చెప్పు, గబాల్నన్నాడు మేఘనాథ్. గెస్ట్ హౌస్ గురించా? నీకు తెలుసా? ఏవో కొన్ని అడగండి, తెలిసినవి చెప్తాను. ఆ గెస్ట్ హౌస్ ఓనర్ ఎవరు? దాని సంగతేమో గాని ప్రస్తుతం దాన్ని చూసేది మాత్రం వీరయ్యే. ఈ సంగతి నువ్వు చెప్పనక్కర్లేదు, అందరికీ తెలుసు నవ్వాడు స్వామి. మరింకేంటి? ఆ గెస్ట్ హౌస్ వివరాలు కావాలి. పొండి బాబు, దాని గురించి ఎందుకింత ఆలోచిస్తారు? అదో చక్కని గెస్ట్ హౌస్ అంతే, తేలిగ్గా అన్నాడు జోసఫ్. అవును సార్, చెప్పుకోదగ్గ రహస్యాలు లేవా భవంతిలో? తేలిగ్గా అన్నాడు స్వామి కూడా. కాని గంగ? గంగ అంటే ఆ వీరయ్య కూతురేనా? ఆమె ఏమంది? మేం గెస్ట్ హౌస్ గురించి అడిగితే కంగారు పడింది. ఆమె కాదు, ఆ వీరయ్య కూడా. త్రుళ్ళిపడ్డట్టయ్యారు జోసఫ్ స్వామి కూడా. ఆ భవంతిని గురించి అడిగారా అన్నారు ఒకేసారి. అవును అంది చాందిని. కొంపదీసి మేడ మీదకు వెళ్లాలని ప్రయత్నించలేదు కదా? కంగారుగా అన్నాడు జోసఫ్. ప్రయత్నించాను, కానీ వీరయ్య చూసి వారించాడు అన్నాడు మేఘనాథ్. జరిగిందంతా చెప్పాడు. మీరు పొరపాటు చేశారు బాబూ, లోగొంతుతో అన్నాడు స్వామి. అదే భావాన్ని వ్యక్తం చేశాడు జోసఫ్ కూడా. ఏం? ఆ పై అంతస్తు తలుపులెప్పుడూ తెరవరు, ఒక్క యజమాని వచ్చినప్పుడు తప్ప అన్నాడు స్వామి. ఆ మాట చెప్పొచ్చుగా. ఆ మేడం గురించి మాట్లాడితే వీరయ్యకి చాలా కోపం వస్తుంది. ఇది చాలామందికి తెలుసు, అందుకే ఎవరూ తెలుసుకోవాలని ప్రయత్నించరు. అదే ఎందుకని? మాకు వివరాలు తెలియవు, కానీ వీరయ్యకి తన యజమానంటే దైవంతో సమానమని, ఆ పైభాగంలో యజమాని ఉంటాడు కాబట్టి అదో దేవాలయం లాంటిదని భావిస్తాడని విన్నాం, అదే నమ్ముతున్నాం. ఆ యజమానెవరు? ఎప్పుడొస్తాడు? ఎన్నాళ్ళుంటాడు? ఒకలాంటి ఉద్వేగంతో అడిగింది చాందిని.
మాకు తెలీదమ్మా. ఎన్నేళ్లకో వచ్చి ఓ నెల రోజులుండి వెళతాడని, తరచూ వాళ్ళకి ఆయనే డబ్బు పంపుతాడని అంటారంతా అన్నాడు జోసఫ్. అంతేనా? అంతే, అంతకంటే ఇంకేమైనా ఉన్నా మనకు అనవసరం. అవుననుకో, కానీ ఆ భవంతికి మాత్రం ఏదో పెద్ద రహస్యమే ఉందని నా అనుమానం అంది చాందిని. ఆ రహస్యమేమిటో నేను ఊహించాను అన్నాడు మేఘనాథ్. అంతా అతనికేసి కుతూహలంగా చూశారు. అక్కడ స్మగ్లింగు, దొంగనోట్ల ముద్రణ లాంటివి జరుగుతున్నాయని నా అనుమానం. నా మాటకి తిరుగులేదు అన్నంత నమ్మకంగా అన్నాడు మేఘనాథ్. స్వామి నవ్వాడు. ఈ మాత్రపు ఆలోచన ఇంతవరకు ఎవరికీ రాలేదంటారా? మీకు తెలుసో తెలీదో, మా ఎస్పీ దొరగారే కాదు, చాలామంది పోలీస్ ఆఫీసర్స్ ఇక్కడికొచ్చి ఒకటి రెండు రోజులు గడిపి వెళుతుంటారు. మేడం గురించి విన్నారు కానీ మీలా ఎవరూ అనుమానించలేదు అన్నాడు జోసఫ్. మేఘనాథ్ మాట్లాడలేదు. మళ్లీ భయంకర నిశ్శబ్దం ఆవరించిందక్కడ. జీపు చప్పుడు తప్ప ఇంకే శబ్దాలు లేవు. అడవంతా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తోంది. జీపు మెల్లగా సాగుతోంది. అరగంట తర్వాత, బాబూ ఓసారటు చూడండి మెల్లగా అన్నాడు జోసఫ్ ఓ వైపుకు చూపిస్తూ. అందరూ అటు కేసి చూశారు. వాళ్ళ కాస్త దూరంలో ఓ పెద్ద కొండుంది. ఆ కొండ మీద నిల్చుని జీప్కేసి చూస్తున్నారు పది మంది యువకులు. వాళ్ళు బలంగా ఉన్నారు. ఆటవికల్లా ఉంది వేషధారణ. వారి చేతుల్లో బాణాల్లాంటివి ఉన్నాయి. అందరికీ వణుకులాంటిది బయలుదేరింది. జీపు ఆగిపోయింది. నక్సలైట్లా? భయంగా అంది చాందిని. కాదు, బహుశా అడవి మనుషులే ఉండొచ్చు అన్నాడు మేఘనాథ్. కాదు, బందిపోటు దొంగల్లా ఉన్నారు అన్నాడు జోసఫ్. వాళ్ళు మనల్ని చూశారు అంది చాందిని వణుకుతున్న గొంతుతో. భయం లేదమ్మా, వాళ్ళు బందిపోటు దొంగలే ఉండరు. బహుశా మనం వెళ్లబోయే పల్లెవాసులై ఉంటారు. ఆ కొండమీదే ఆ పల్లె అన్నాడు స్వామి. అవును, గంగ చెప్పింది. చాలా దూరం నుంచి వాళ్ళు మనల్ని చూస్తారని. ఏదో గుర్తు తెచ్చుకుంటూ అంది చాందిని. అవును, వాళ్ళు కాపలా కాస్తున్నట్టున్నారు అన్నాడు నాథ్. నిజమే, మనమన్నీ తెలిసే వచ్చాంగా, ఇప్పుడు కంగారు పడ్డం ఎందుకు సిగ్గుగా అంది చాందిని. జీప్ మళ్లీ కదిలింది. అది చూసిన ఆ యువకులు ఆగండి అన్నట్టు చేతులూపారు. జీపు మళ్లీ ఆగిపోయింది. బిలబిల్లాడుతూ వచ్చి చుట్టుముట్టారంతా. వాళ్ల వేషాలు చిత్రంగా ఉన్నాయి. కళ్ళు నెత్తురు ముద్దల్లా ఉన్నాయి. ఎవరు మీరు? కర్కశంగా అడిగాడు ఒకతను. సరదాగా అడవి చూడాలనొచ్చాం. నా పేరు చాందిని, ఇతని పేరు మేఘనాథ్ అంటూ పరిచయవాక్యాలు పలికింది చాందిని. వాళ్ళు సూటిగా చూశారు. ఈ అడవి చూడాలనొచ్చారా? ఒకతను అన్నాడు. అదే, ఈ అడవి, ఇక్కడి పల్లెలు. ఇక్కడేం చూస్తారు? క్రూర జంతువులు, జంతువుల్లా బతికే మేము ఇక్కడుండేది. క్షమించండి, మీ పేరేంటో తెలుసుకోవచ్చా? వారిలో నాయకుళ్లా ఉన్న ఒక అతనితో అంది చాందిని. భోలా అన్నాడతను. ఇదిగో భోలాగారు, మీరెవరో మాకు తెలీదు, కానీ మేమెందుకొచ్చామో చెప్పేస్తాం, మా మాట నమ్ముతారుగా అనునయంగా అంది చాందిని.
ఎందుకో కూలయ్యాడు భోలా అన్నతను. చెప్పండి అన్నాడు అసహనంగా. అల్లదిగో ఆ కొండ మీదుండే ఆ పల్లె చూడ్డానికొచ్చాం. పల్లెంటే పల్లె కాదు, ఈ అడవికెలాగూ వచ్చాం కదా అని నసిగాడు మేఘనాథ్. ఒక్కసారి ఆ పల్లె వాళ్ళని కలిసి వాళ్లతో మాట్లాడి వెళ్ళిపోతాం ప్లీజ్, వేడుకోలుగా అంది చాందిని. లాభం లేదు అన్నాడు భోలా. ఏంటి మీరా పల్లె చూడ్డం? ఏం? ఆతృతగా అడిగింది చాందిని. అతను మాట్లాడలేదు. అతని మౌనం అందరికీ భరించరాందైపోయింది. మీరా పల్లె తాలూకు మనుషులా అన్నాడు మేఘనాథ్. కాదు. మరి? తరతరాలుగా ఈ అడవి తల్లిని నమ్ముకుని బతికేవాళ్లం, అడవి మనుషులం. మీరు బయట ప్రపంచంలోకి ఎప్పుడూ రారా? కుతూహలంగా అంది చాందిని. సాధారణంగా రాం, కానీ అక్కడ జరిగేవన్నీ మాకు తెలుస్తాయి. అయినా ఆ జనారణ్యం కన్నా ఈ మృగారణ్యమే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది మా మట్టుకు మాకు, రవంత గర్వంగా అన్నాడు భోలా. మంచిదే, మీ ప్రశాంతత ఏమిటో చూడాలనుకోవడం తప్పేం కాదు కదా. కాకపోవచ్చు, కానీ మీ నాగరికపు మనుషుల మీద మాకు నమ్మకం లేదు. సారీ, మీ సంపదల్ని కాజేయడానికి గాని మీ మనుగడని భంగపరచాలని కానీ మేం రాలేదు. మరి? నిజం చెప్పేస్తున్నాను, మీరు ఆవేశపడకూడదు. అలాగే చెప్పండి. మరేం లేదు, ఆ పల్లెకో చిత్రమైన కథ ఉందని విన్నాం. ఆ కథలో ఎంత నిజముందో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది, అందుకే శ్రమపడొచ్చాం చెప్పేసింది చాందిని. లాభం లేదు ఒకతను అన్నాడు. ఏం? మీలాంటి వాళ్లే చాలామంది ప్రయత్నించారు ఆ పల్లె చరిత్ర తెలుసుకోవాలని, కానీ ఎవరికీ సాధ్యపడలేదు. అయినా మీ మానాన మీరుండక ఎక్కడో అడవిలో తలదాచుకుని బతుకుతున్న వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఎందుకు ఆరాటపడుతున్నారు? తీక్షణంగా అన్నాడు భోలా. మేఘనాథ్ నవ్వాడు. వాళ్ళు బతికేది ఓ బతికే అంటారా? అంటే? భోలా కళ్ళల్లోకి తీక్ష్ణతొచ్చేసింది. పరిస్థితి గమనించింది చాందిని. క్షమించండి భోళాగారు, మీరా పల్లెకి చెందినవారు కాదు, వాళ్ల వాళ్ళు అంతకన్నా కాదు. కాబట్టి మమ్మల్ని ఆపకండి. వాళ్ళని మేమేం ఇబ్బంది పెట్టం. జస్ట్ నాలుగు ప్రశ్నలు వేసి మా అనుమానాలు తీర్చుకుని వెళ్ళిపోతాం. వాళ్ల బతుకుల్లో ఆనందం ఎక్కడుందో తెలుసుకుంటాం అంది బతిమాలుతున్న ధోరణిలో. భోలా ఆలోచనలో పడ్డాడు. ఆటవీకులైన తమతో కూడా అంత మర్యాదగా మాట్లాడుతున్న వాళ్ల మీద రవంత అభిమానం ఏర్పడింది కూడా. ప్లీజ్ మిస్టర్ భోలా, మమ్మల్ని వెళ్ళనివ్వండి అన్నాడు మేఘనాథ్. భోలా ఓ నిర్ణయానికొచ్చినట్టు, సరే మీరక్కడ ఎంతసేపు ఉంటారు అన్నాడు. వాళ్ళు ఆదరించేదాన్ని బట్టి ఉంటుందది. అయితే ఉండండి అని రెండు చేతులు మైకిలా నోటి దగ్గర పెట్టి పెద్దగా అరిచాడు భోలా. ఆ అరుపు ఎంత దారుణంగా ఉందంటే అడవిలోని చిరుజంతువులు హడలిపోయి చెల్లాచెదురుగా పరిగెత్తేలా, చెట్ల మీద పక్షులు గోలగోలగా అరుస్తూ ఎగిరిపోయేలా, పసిపిల్లలు భయంతో గుక్కపట్టేలా ఉంది. ఆ కేక విని కొందరు మగాళ్లు కొండ మీదకొచ్చారు. భోలా ఏదో సైగ చేశాడు. అంతే, బిలబిల్లాడుతూ వచ్చేశారు వాళ్ళంతా జీప్ దగ్గరికి.
వాళ్లంతా బట్టలవి మామూలుగానే కట్టుకున్నారు. భోళా విషయం చెప్పాడు. వాళ్లలో పెద్ద మనిషిలా ఉన్న ఒక అతను ముందుకొచ్చి, మీరు పోలీసోళ్లా అన్నాడు చాలా నిర్లక్ష్యంగా. కాదు కాదు కంగారుగా అంది చాందిని. మరి పత్రికల వాళ్ళా? మరైతే మా వాళ్ళని కలవాల్సిన అవసరం ఏమిటి? అది అది నేను రచయిత్రిని, మంచి నవల రాయాలనుకుంటున్నాను. మీ గ్రామాన్ని గురించి విన్నాను. అందుకే మీ వాళ్లతో మాట్లాడితే మంచి ప్లాట్ దొరుకుతుందేమోనని నసిగింది చాందిని. అతని మొహం సీరియస్గా అయిపోయింది. అంటే మా బతుకులు మీకు కథలుగా అనిపిస్తున్నాయన్నమాట అన్నాడు కఠినంగా. అబ్బే, నా ఉద్దేశం అది కాదండి. మీ ఉద్దేశం ఏమైనా నేను చెప్పేది జాగ్రత్తగానండి. ఈ నెలలో పోలీసోళ్ళు రెండు మూడు సార్లు వచ్చిండ్రు. ఎవరో ఓ పోరి కనిపించడం లేదట. అది ఇక్కడ గానుందేమోనని వచ్చిండ్రు. మీరు కూడా గా ఉద్దేశంతో వస్తే. ఆహా, కాదు కాదు కంగారుగా అంది చాందిని. గట్టయితే సరే, కాని ఎవరినైనా ఎత్తుకుంటూ వస్తే మీకు దొరికేది బండి చక్రమే నవ్వాడతను. చెప్తున్నాంగా, మేం కేవలం గ్రామాన్ని, గ్రామంలో ఉన్న మిమ్మల్ని చూడాలనొచ్చాం అంతే. గట్లయితే సర్లే. మరి మమ్మల్ని అక్కడికి తీసుకువెళతారా? ఆతృతగా అడిగింది చాందిని. మీరు జీపెక్కండి, మేం అడ్డదారులో వస్తాం అన్నాడతను. కొన్ని గుర్తులు చెప్పాడు. అందరూ జీపెక్కారు. పల్లెవాళ్లు చకచకా కొండెక్కేస్తున్నారు. కాస్త దూరం వెళ్ళాక జీపుకి దారి కనిపించలేదు. ఇప్పుడు ఈ కొండెక్కాలి, ఎక్కగలరా అన్నాడు జోసఫ్ చాందిని కేసి చూస్తూ. ఎక్కుతాను అందామె. పల్లెవాళ్లు చెప్పిన గుర్తుల ప్రకారం చాందిని వాళ్లు జీప్ దిగి కొండెక్కసాగారు. వెళ్లేటప్పుడు వీడియో కెమెరా వగేరాలున్న బ్యాగు తీసుకెళ్లడం మరిచిపోలేదు. అతి ప్రయాసగా కొండెక్కారంతా. అక్కడి దృశ్యం చూసి విస్తుపోయారు. అక్కడంతా సమతల ప్రదేశంలా ఉంది. చక్కని ఇళ్ళు, గుడిసెలు, పశు సంపద లాంటివన్నీ ఉన్నాయి. పచ్చని పూదోట్లున్నాయి. ఆ కొండ మీద అంత చక్కని పల్లెందని చెప్తే ఎవరూ నమ్మరు, చూస్తే తప్ప. వాళ్ళని చూసి బిలబిల్లాడుతూ వచ్చారు జనం. పల్లెకి రానిచ్చిన పెద్ద మనిషితో ఐదు వందల మంది దాకా ఉంటారు అన్నాడతను. My God, ఐదు వందల మందే అంది చాందిని విస్మయంగా. అతను నవ్వాడు. అంత ఆశ్చర్యపోకండి, ఏడుండేది ఎక్కువగా ఆడోళ్లే అన్నాడు అప్పటికే చుట్టూ ముగిన ఆడవాళ్లను చూస్తూ. మరి మగాళ్ళు? అయోమయంగా చూస్తూ అన్నాడు మేఘనాథ్. మేమే ఓ పది మంది దాకా ఉంటాం. చాందిని ఏదో అనబోయి అతను సైగ చేయడంతో మానేసింది. అతను అప్పా అంటూ ఓ పొలికేక పెట్టాడు. అతని కేక విని ఓ రుద్రాలు వచ్చింది అక్కడికి. ఆమె చిన్నపిల్లలా డ్రెస్ చేసుకుంది. తలదువ్వి తలనిండా పూలు పెట్టుకుంది. పెదవులకి రంగేసుకుంది. పరిశీలనగా చూస్తే వెగటు పుట్టేట్టుంది. చాందిని వాళ్లంతా ఆమె కేసి వింతగా చూస్తుంటే ఆమె ముఖం చిట్లించి ఎవర్రా ఇళ్ళు అంది. మనోళ్లేలే అని చాందిని వాళ్లతో, ఇది మా యక్క, ఈ పల్లెకి ఈ జనాలకి మారాని అన్నాడతను. ఆమె గర్వంగా చూసింది. నమస్తే అంది చాందిని. అందామె ఆమెనే పరిశీలనగా చూస్తూ. మేఘనాథ్ చాందిని తమని తాము పరిచయం చేసుకున్నారు. స్వామి వాళ్ళని పరిచయం చేశారు తమ వాళ్లుగా.
తర్వాత వాళ్ళని తీసుకొచ్చిన అతను మెల్లగా రుద్దురాలతో ఏదో చెప్పాడు. క్షణాల్లో అక్కడ కొన్ని స్టూల్స్ వెలిశాయి. కూకోండి అంది రుద్దురాలు తను ఓ స్టూల్ మీద కూర్చుంటూ. వాళ్ళు కూర్చున్నారు. అయితే స్వామి వాళ్ళు కూర్చోలేదు. చాందిని ఓసారి చుట్టూ చూసింది. దాదాపు అంతా ఆడవాళ్లు, అరవై ఏళ్ల వృద్ధుల దగ్గర నుంచి పదేళ్ల పిల్లల దాకా ఉన్నారు. అంతా చీప్ మేకప్లో ఉన్నారు. ఇక నేను వెళ్తానప్పా అన్నాడు చాందిని వాళ్ళని తీసుకొచ్చిన అతను. ఎల్లు అందామె. అతను అతని వెనక మిగతా మగాళ్ళు వెళ్ళిపోయారు. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా గడిచిపోయాయి. రుద్రురాలు అసహనంగానూ మిగతా వాళ్ళు కుతూహలంగా చూస్తున్నారు. చెప్పు, నీకేటి కావాలే? నిశ్శబ్దానికి స్వస్తి పలికింది రుద్రురాలు. చెప్తాను అంటూ బ్యాగులోంచి వీడియో కెమెరా తీసింది చాందిని. మేఘనాథ్ మామూలు కెమెరా అందుకున్నాడు. ఆగండి అరిచింది రుద్రురాలు. త్రుళ్ళిపడ్డారు చాందిని, మేఘనాథ్ కూడా. ఏంటి అంది చాందిని వింతగా చూస్తూ. ఏటి నువ్వు చేస్తుంది? నిలదీసింది రుద్రురాలు. ఫోటోలు తీస్తున్నాం. అది తెలుసు, ఎందుకు తీస్తున్నారు అంటున్నా. మీ గురించి వివరాలు సేకరించాలని వచ్చిన వాళ్ళం, మీ ఫోటోలు తీసుకోకుండా ఎలా వెళతాం? నవ్వింది చాందిని. రుద్రాలు మొహం గంభీరంగా అయిపోయింది. ఇల్లేదు అంది ఖరాఖండిగా. ఏం ఇల్లేదంతే? పోలీసులకు చూపిస్తామని భయమా అన్నాడు మేఘనాథ్. ఆ మాటకి పరిసరాలు అదిరేలా పడి పడి నవ్విందామె. ఆమె ఎందుకలా నవ్వుతోందో అర్థం కాలేదా పట్నం వాసులకి. ఎందుకు నవ్వుతున్నావు? విస్మయంగా అడిగింది చాందిని. పోలీసోళ్ళంటే మీకు భయమా అని నన్ను అడుగుతుంటే నవ్వకేం చేయను అని మళ్ళీ నవ్విందామె. అంటే ఆ పోలీసోళ్ళకే భయం మేమంటే కిసుక్కుని నవ్వింది యువతి. మీరంటే పోలీసులకు భయమా? అవును. మా ఊరి గురించి మా గురించి తెలిసిన సానామంది పోలీసులు ఈడుకొచ్చిండ్రు, మా అమ్మని చూసి పారిపోయిండ్రు. ఓ బానే ఉంది. మరి ఫోటోలు తీస్తే కంగారు పడతారెందుకు? కుతూహలంగా అంది చాందిని. కంగారు కాదు, కంగుమంది రుద్రాలి గొంతు. మరి సిగ్గా? చ, సిగ్గనేదేంటో మాకు తెలవనే తెలవదు. మరైతే ఫోటోలు తీయించుకోవడానికి అభ్యంతరం ఏమిటి? మాకేం అభ్యంతరం లేదు, కానీ దేనికైనా ఓ రేటు ఉంటుంది కదా నవ్వింది రుద్రాలు. చాందినీ మొహంలోకి వెలుగొచ్చింది. అంటే మీకు? ఆ, నీకేం కావాలన్నా చెప్తాం, కానీ మాకు డబ్బు ఇవ్వాలి. డబ్బిచ్చి అడుగు చూడు, చెప్పకపోతే నీ కాలి చెప్పుచ్చుకొట్టు. నోట్లో తమలపాకుని తుపుక్కుని ఉమ్ముతూ అంది రుద్రాలు. అంతే కదా, నీకెంత కావాలన్నా ఇస్తాను, ఇప్పటికీ ఈ డబ్బుంచు అంటూ కొన్ని నోట్లు తీసి రుద్రాలకు అందించింది చాందిని. రుద్రాలి మొహం వికసించింది. చాందిని ఇచ్చిన నోట్లని జాకెట్లో దాచుకుంటూ ఇంకడుగు అంది. చాందిని క్షణం మౌనంగా ఉండిపోయింది. రుద్రాలు ఏదో అర్థమైనట్లు తల పంకించి స్వామి వాళ్ళ కేసి చూస్తూ, మీ కాన పైసలున్నాయా అంది. ఉన్నాయి అన్నట్లు తలలూపారు వాళ్ళిద్దరూ. మరింకేం, ఏళ్లల్లో మీకు నచ్చిన వాళ్ళని తీసిపోయి మజా చేయండి అంది వెకిలిగా నవ్వుతూ. కంగారు పడిపోయారు స్వామి జోసఫులు.
అయితే అమ్మాయిలు ఊరుకోలేదు. ఇద్దరు యువతులు వాళ్ల చేతులు పట్టుకుని రండి బావలు అంటూ లాక్కుపోయారు. వాళ్లు వారిస్తున్నా వినిపించుకోకుండా. చాందిని తల వాలిపోయింది. మేఘనాథ్కి ఊపిరి అందనట్టయింది. అదేం గమనించని రుద్రాలు, ఏంటి బాబు నువ్వు కూడా వెళ్ళి మజా చేస్తావా? కావాలంటే చెప్పు, నీకు తగ్గ పోర్లు కూడా ఉన్నారు నా కానా కిసుకున్న నవ్వుతూ అంది మేఘనాథ్తో. వద్దొద్దు, కంగారు పడిపోయాడతను. ఆమె నవ్వింది అదోలా. తర్వాత చాందిని కేసి చూస్తూ ఇప్పుడు అడుగు అంది. నాథ్ కెమెరా సిద్ధం చేశాడు. చాందిని గొంతు సవరించుకుంది. నీ పేరు అంది నాంది వాచకం పలుకుతూ. ఎల్లమ్మ. చూడు ఎల్లమ్మ, ఈ పల్లెకి నువ్వే యజమానురాలువు కదూ? అవును, మారానిని గర్వంగా అందామె. చాందిని ఏదో అడగబోయి ఏదో శబ్దం రావడంతో చివ్వున తలెత్తి చూసింది. అంతే, ఆమె కళ్ళు విశాలమయ్యాయి. నోట మాట రానట్లు బిగుసుకుపోయింది. కనిపించింది ఓ యువతి. నువ్వా అంది అప్రయత్నంగా. అయితే ఆ మాట గొణిగినట్టుందే తప్ప స్పష్టంగా లేదు. ఏంది అంది ఎల్లమ్మ. చాందిని ఏదో అనబోయింది. అయితే అప్పుడే ఓ చిత్రం జరిగిపోయింది. అంతకుముందు కనిపించిన యువతి కాస్త పక్కకు తప్పుకుని రెండు చేతులు జోడించి చెప్పొద్దు అన్నట్లు సైగ చేసింది దీనంగా. చాందిని నోట్లో మాట నోట్లోనే ఆగిపోయింది. చాందిని చూసిన వైపుకు చూసి అక్కడెవరూ కనిపించకపోవడంతో ఏంది అటు చూస్తున్నావ్ అంది ఎల్లమ్మ అనుమానంగా. ఏం లేదు, ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను నవ్వేసింది చాందిని. ఎల్లమ్మ కూడా నవ్వింది. కృతజ్ఞతగా మరోసారి నమస్కరించి ఎవరికంటా పడకుండా పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది ఆ యువతి.